జమ్మూ కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ 370 ఓ ముగిసిన ఘట్టమని, దాన్ని పునరుద్ధరించే ప్రసక్తే లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. కాంగ్రెస్ మౌనంగా ఉండి నేషనల్ కాన్ఫరెన్స్ అజెండాకు మద్దతిస్తోందని విమర్శించారు. పాకిస్తాన్తో చర్చలు జరపాలని ప్రతిపక్షాలు చేస్తున్న డిమాండ్ను ఆయన కొట్టిపారేశారు. జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ మేనిఫెస్టోను అమిత్ షా విడుదల చేశారు. శాసనసభ ఎన్నికల ప్రచార నిమిత్తం కేంద్ర హోంమంత్రి అమిత్ షా జమ్మూ కశ్మీర్లో పర్యటిస్తున్నారు. అందులో భాగంగా తొలి రోజు బీజేపీ ఎన్నికల మేనిఫెస్టో సంకల్ప పత్రను ఆయన విడుదల చేశారు. మా సమ్మాన్ యోజన కింద ప్రతి కుటుంబంలోని ఒక మహిళకు సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఉజ్వల యోజన లబ్ధిదారులకు సంవత్సరానికి 2 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని తెలిపింది. పండిట్ ప్రేమ్నాథ్ డోగ్రా రోజ్గార్ యోజన కింద 5 లక్షల మంది యువతకు ఉద్యోగావకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చింది. ప్రగతి శిక్ష యోజన కింద కళాశాలలకు వెళ్లే విద్యార్థులకు 3,000 రూపాయల ట్రావెల్ అలవెన్స్ అందిస్తామని తెలిపింది. వైద్య కళాశాలల్లో 1000 అదనపు సీట్లను మంజూరు చేస్తామని పేర్కొంది. యూపీఎస్సీ, జేకేపీఎస్సీ పరీక్షలకు సన్నద్ధమయ్యే వారికి కోచింగ్ ఫీజు కింద 2 ఏళ్ల పాటు 10,000 రూపాయలతో పాటు ఒకసారి పరీక్ష ఫీజును చెల్లిస్తామని హామీ ఇచ్చింది. మారుమూల ప్రాంతాల్లో ఇంటర్ చదివే విద్యార్థులకు ల్యాప్టాప్ ఇస్తామని తెలిపింది. వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పింఛన్ను ప్రస్తుతం ఉన్నవాటి కంటే మూడింతలు చేస్తామని వెల్లడించింది. పర్యాటకాన్ని అభివృద్ధి చేసేందుకు జమ్మూలో ప్రాంతీయాభివృద్ధి బోర్డులను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది. జమ్మూ కశ్మీర్ను టెర్రరిస్ట్ హాట్స్పాట్ నుంచి టూరిస్ట్ స్పాట్గా మారుస్తామని పేర్కొంది. హిందూ ఆలయాలను పునర్నిర్మించడంతో పాటు పునరుద్ధరిస్తామని తెలిపింది. భూమి లేని వారికి అటల్ ఆవాస్ యోజన కింద 1361 చదరపు అడుగుల స్థలాన్ని ఉచితంగా ఇస్తామని భాజపా హామీ ఇచ్చింది. జమ్మూ కశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ 370 ఓ ముగిసిన ఘట్టమని, దాన్ని పునరుద్ధరించే ప్రసక్తే లేదని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఎన్నికల ఫలితాలు ఎలా వచ్చినా గుజ్జర్లు, పహాడీలకు కల్పించిన రిజర్వేషన్లను రద్దు చేయడానికి అవకాశం ఇవ్వమని ఒమర్ అబ్దుల్లాను ఉద్దేశించి అన్నారు. జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదానికి కారణమైన వారి పేర్లను వివరిస్తూ శ్వేతపత్రాన్ని విడుదల చేస్తామని వెల్లడించారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి జమ్మూ కశ్మీర్కు భాజపా ప్రాధాన్యత ఇస్తూనే ఉందని తెలిపారు. 2014 వరకు జమ్మూ కశ్మీర్ వేర్పాటువాదం, ఉగ్రవాదం నీడలో ఉండేదని అన్నారు. కాంగ్రెస్ మౌనంగా ఉండి నేషనల్ కాన్ఫరెన్స్ అజెండాకు మద్దతిస్తోందని విమర్శించారు. పాకిస్తాన్తో చర్చలు జరపాలని ప్రతిపక్షాలు చేస్తున్న డిమాండ్ను ఆయన కొట్టిపారేశారు. జమ్మూ కశ్మీర్ యువతతోనే తాము చర్చిస్తామని తేల్చి చెప్పారు.
विगत दिनों में एनसी का एजेंडा मैंने पढ़ा है और एनसी के एजेंडे को कांग्रेस का मौन समर्थन भी मैंने देखा है। मगर मैं आज आप सभी पत्रकार भाइयों के माध्यम से पूरे देश को स्पष्ट कर देना चाहता हूं, धारा 370 इतिहास बन चुकी है, वो कभी लौटकर नहीं आने सकती, हम आने भी नहीं, क्योंकि धारा 370 ही वो कड़ी थी जो कश्मीर के अंदर युवाओं को हाथ में हथियार और पत्थर पकड़ाती थी।
జమ్మూ కశ్మీర్ అభివృద్ధి కోసం 5 ఏళ్ల పాటు పాలించేందుకు ప్రజలు బీజేపీకి ఓటు వేయాలని అమిత్ షా పిలుపునిచ్చారు.